హలో ఫ్రెండ్స్, నాకు ఇక్కడ వాట్సాప్లో ఒక మెసేజ్ అయితే రావడం జరిగింది. BJP free recharge Yojana, prime minister Narendra Modi is giving 3 months free recharge అని. బట్ ఇది అన్ని ఫేక్ గైస్. మనము ఈ బీజేపీ ఇలా పార్టీ లీడర్స్ అయితే పెట్టి మనకు రీఛార్జ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము అన్నట్టు మనం నమ్మే విధంగా వాళ్ళైతే ఎటువంటి నేమ్స్ అయితే యూజ్ చేసుకొని మనకు పోల్స్ అనేది చేస్తున్నారు. సో మీరు అనేది నమ్మకండి ఇటువంటివి. ఈ స్కామ్స్ అనేది చాలా మంది డిజిటల్ పరంగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరు నమ్మరు. సో ఎవరైతే డిజిటల్ పరంగా నాలెడ్జ్ ఉండదో వాళ్ళు వీటిని అయితే క్లిక్ చేసి మోసపోతూ ఉంటారు. సో ఈరోజు మీకు ఈ వీడియోలో మీకు కంప్లీట్గా ఈ స్కామ్స్ అనేవి ఎలా జరుగుతాయి, ఇటువంటిని ఎలా యూజ్ చేయొద్దు, యూజ్ చేయడం వల్ల క్లిక్ చేయడం వల్ల ఎటువంటి లాస్ అవుతుంది, మీకు ఈ వీడియోలో మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే తెలియడం జరుగుతుంది. సో లాస్ట్ వరకు అయితే చూడండి. BJP FREE Recharge Yojana అని. సో మనము ఇక్కడ 3 months recharge free అని చూస్తున్నాడు. సో మనం ఇక్కడ క్లిక్ చేసినట్టయితే మనకు వేరే పేజ్లోకి అయితే తీసుకెళ్తుంది. చూడండి ఇక్కడ BJP FREE Recharge Yojana అని. బట్ మనకి రీఛార్జ్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు ఈ ఫ్రీ రీఛార్జ్ వస్తుందని మీరు ఇక్కడ మీ రీఛార్జ్ డీటెయిల్స్ అనేది మీ మొబైల్ నెంబర్స్ అనేది ఇచ్చి మీరు ఇక్కడ లోడ్ అవుతుంది. రీఛార్జ్ అని క్లిక్ చేశాను. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ అయితే అడుగుతుంది. సో నేను ఏదో ఒక ర్యాండమ్ నెంబర్ అయితే ఇస్తాను, ఎందుకంటే ఈ మన మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఈ మొబైల్స్ నెంబర్స్ అనేవి వాళ్ళ డేటాబేస్ సర్వర్స్లోకి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ డేటాని మళ్ళీ వాళ్ళు మిస్యూజ్ చేస్తారు కాబట్టి. సో ఇక్కడ నేను ఏదో ర్యాండమ్ నెంబర్ ఇచ్చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ర్యాండమ్ నెంబర్ ఎంటర్ చేసినా కూడా ప్రాసెసింగ్ అయిపోయింది. సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు ఇది ఫేక్ అని. ఇక్కడ వచ్చేసి మీకు ఎంటర్ చేశారు నెంబర్. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి మీకు 5 గ్రూప్స్లో లేదా 10 ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయాల్సి ఉంటుందని చెప్తుంది. సో ఇక్కడ నుంచి మీరు మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేస్తుంటారు. మిస్యూజ్ ఇన్ఫర్మేషన్స్ అనేవి సెండ్ చేయడం వల్ల మీరే ఇష్యూలో అయితే పడతారు. అలాగే మీ ఫ్రెండ్స్ని కూడా ట్రబుల్లో తీసుకురావడం జరుగుతుంది. సో ఇటువంటి మీరు షేర్ అనేది చేయకండి. ఇక్కడ నాకు షేర్ అనేది అడుగుతుంది. సో మీరు ఏం చేయండి అంటే ఇక్కడ జస్ట్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నేను ఇలా దానిపైన క్లిక్ చేసిన తర్వాత నేను ఇక్కడ సెండ్ అయితే చేయను. సెండ్ చేయకుండా బ్యాక్ వచ్చేస్తాను. అయినా కూడా ఇక్కడ కౌంట్ అయిపోతుంది. సో ఇలా అయితే చేయండి, మీరు మొత్తం సెండ్ అయితే చేయకండి మెసేజ్ని అయితే. ఇప్పుడు నేను దీన్ని మొత్తం కంప్లీట్ చేస్తాను. కంప్లీట్ చేసి మీకు చూపిస్తాను చూడండి. సో గైస్ ఇక్కడ చూడండి, congrats you have got free recharge of for 3 months అని, రీఛార్జ్ ఫర్ 3 months అని వచ్చేసింది. To continue free recharge it necessary to confirm your number అని వచ్చేస్తుంది. సో మనం అక్కడ ర్యాండమ్ నెంబర్ ఇచ్చినా కూడా ఇక్కడ మళ్ళీ మనకి ఇక్కడ రిజిస్ట్రేషన్ కోసం మీరు మళ్ళీ కంప్లీట్ ప్రాసెస్ అని చూస్తుంది. ఇక్కడ నెక్స్ట్ అని క్లిక్ చేద్దాం. చూడండి ఇక్కడ మళ్ళీ ఇంకో పేజ్ అయితే ఓపెన్ అవ్వడం జరిగింది. ఇక్కడ మీరు URL చూసినట్టయితే పైన pricewheel.club అని అయితే ఉంది. సో ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఓకే, ఇక్కడ స్పిన్ వీల్ అయితే వచ్చింది. మీకు ఈ ప్రైజ్ బిల్ ఇది కూడా ఒక పెద్ద స్కామ్. చూడండి, ఇక్కడ మాకు మనీ రిసీవ్ అయినట్టుగా చూపిస్తుంది. సో ఇక్కడ మళ్ళీ మీకు అడుగుతుంది, మళ్ళీ ఈ ప్రైజ్ మనీ రావాలి క్లెయిమ్ చేసుకోవాలంటే మీరు మళ్ళీ షేర్ చేయాలి అని అంటుంది. Due to limit supply your rewards was received for 10 minutes. If you don't not claim your cash during this period it will be given to the next lucky winner అని ఇక్కడ మీకు ఇలా చెప్పి అయితే మీకు 10 మినిట్స్లో మీరు ఈ ప్రైజ్ని అయితే క్లెయిమ్ చేసుకోకుంటే మేము వేరే ప్లేయర్కి అయితే ఇచ్చేస్తాం అని ఇక్కడ మీకు తొందర అయితే పెట్టడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు కామెంట్స్ కూడా చూడొచ్చు. ఈ కామెంట్స్ అనేవి జెన్యున్ కాదు. ఇక్కడ కామెంట్స్ అనేవి అన్నీ వాళ్ళు క్రియేట్ చేసిన ఐడీస్తో మీకు ఇక్కడ కామెంట్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటారు. మీరు రియల్ అని అనుకుంటారు, బట్ ఇవన్నీ ఫేక్. సో ఇక్కడ క్లెయిమ్ ప్రైస్ అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ మనకి ఇంకో వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు మళ్ళీ వెరిఫికేషన్ చేయమని అడుగుతుంది, సర్వే. ఇలా మీకు లూప్ హోల్స్ అనేవి చైన్ సర్కిల్ ద్వారా మీకు 1 by 1 increase అవుతూనే ఉంటాయి, కానీ డిక్రీజ్ అవ్వవు. కంప్లీట్ చేసిన తర్వాత ఇంకోటి, ఇంకోటి కంప్లీట్ చేసిన తర్వాత ఇంకోటి, ఇలా చైన్ సర్కిల్ అయితే ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది. బట్ మీకు ఎటువంటి ప్రాఫిట్ అనేది ఉండదు. సో ఇవన్నీ వాళ్ళకు మాత్రమే ప్రాఫిట్ ఉంటాయి, ఇది ఎవరైతే రన్ చేస్తున్నారో. So do not believe this type of scams. So మీరు ఇలాంటివి షేర్ అనేది చేయకండి, ఇవన్నీ ఫేక్ కామెంట్స్, వీటిని షేర్ అయితే చేయకండి. షేర్ చేసి మీరు ట్రబుల్ అయితే పడకండి. సో మీ డాటా అనేది మిస్లీడ్ అవ్వడం జరుగుతుంది. సో లింక్స్ అనేవి కొన్ని బ్యాంక్ రిలేటెడ్వి కూడా ఉంటాయి. చూడండి ఇక్కడ ఎలా వచ్చేసిందో వాట్సాప్ అది ఇది అని. సో మీరు వీటిని బిలీవ్ అవ్వకండి. సో గైస్, వీటిని అయితే మీరు పట్టించుకోకండి, ఇగ్నోర్ చేయండి. ఎవరైనా షేర్ చేసినా కూడా వాళ్ళకు అవేర్నెస్ ఇవ్వండి, వీటిని షేర్ చేయొద్దు, ఇవన్నీ ఫేక్ అని. సో ఇలాంటి అప్డేట్స్ అనేవి మీకు డైలీ అండ్ ఫ్యూచర్లో కూడా రావాలంటే మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డిజిటల్ పరంగా మన లైక్ అండ్ షేర్ చేయండి వీడియోస్. Thank you.